Hello everyone, welcome to Vijayawada auction properties. ఈరోజు మనకి న్యూ ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తం 117 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు కాబట్టి ఇంటి ముందే కారు పెట్టుకోవచ్చు. అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇక్కడున్న మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేట్ సేల్కి వచ్చింది. ఒకసారి మీరు చూస్తే కనుక ఈ రేట్ అనేది తక్కువ అని మీరే అనుకుంటారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 26 వెడల్పు, 40.5 లోతు ఉంటుంది. మనకి లోపల ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, పైన పీవీసీ సీలింగు, లోపల పీఓపీ సీలింగ్ చేస్తుంది. సీలింగ్ వర్క్ అంతా కూడా మనకి కంప్లీట్గా చేస్తుందండి. సీలింగ్ లైట్లు, అదేవిధంగా మంచి కలర్ఫుల్ పెయింటింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. హౌస్ ఎలివేషన్ నుంచి ఇంటీరియర్ వర్క్ ప్రతిదీ కూడా చాలా బాగా చేయించారండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్స్ కానీ ఇలా ప్రతిదీ కూడా ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. మెజర్మెంట్స్ కూడా బాగున్నాయి కాబట్టి లోపల మీకు బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో మీకు ఎంట్రన్స్లో చిన్న వరండా లాగా ఇచ్చారు. ఆ తర్వాత హాల్ స్పేసు, రైట్ సైడ్లో నైరుతిలో మాస్టర్ బెడ్రూము, దాని back side children bedroom. So ఈ హాల్ బ్యాక్ సైడ్లో డైనింగ్ స్పేసు, లాస్ట్లో మీకు ఆగ్నేయంలో వంటగది ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్లో ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి చూపించలేకపోతున్నాను. జస్ట్ మీరు ఇమాజినేషన్లో అయితే కనుక మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు డిజైన్ అంతా కూడా సేమ్ యాస్టీస్గానే ఉంటాయి. సో మనకి ఇక్కడ నైరుతిలోనే పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 44 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర కొండపల్లి రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో ఎవరైతే విజయవాడ సరౌండింగ్స్లో ఇండివిజువల్ హౌస్ కావాలి, కొత్త బిల్డింగ్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, పెద్దగా ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్దగా ఉండాలి, కార్ పార్క్ చేసుకునే స్పేస్ ఉండాలి, రెసిడెన్షియల్ జోన్లో అయి ఉండాలి, ఇంటి చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్గా హౌసెస్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ అనేది చాలా బాగా సెట్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ఒకసారి కీస్ అన్ని కూడా ఓపెన్ చేయించి లోపల కూడా చూపిస్తామండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న సీరియల్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.